హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పెట్టట్లేదండి. అయితే ముక్కోటి ఏకాదశి వీడియో స్టార్ట్ ఇక ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక పండగ కూడా వచ్చింది కదండి, సంక్రాంతి పండగ. ఆ బ్లాగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. లాంగ్ వీడియోలు పెట్టడానికి ఇంకా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. కొన్ని కొన్ని వీడియోలు అయితే తీసి పెట్టడానికి కుదరట్లేదండి. అందుకని చెప్పి నేను లాంగ్ వీడియోస్ పెట్టట్లా. షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియోసే పెట్టట్లేదు. ఇక నుంచన్నా లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. కామెంట్ ద్వారా కూడా అడిగారు లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అని. ఇక నుంచి అయితే పెడతానండి, పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ముక్కోటి ఏకాదశి రోజు తెల్లరగట్ట 4ంటికి లేసానండి. 4ంటికి లెగితే కానీ నాకు పని అవ్వలేదు. ఎందుకంటే 4ంటికి లేసానంటే గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నా. తులసిమాల తీసుకొని గుడి దగ్గరికి వెళ్దామని చెప్పి ఇక నేనైతే పొద్దున్నే లేచి పనులు అయితే చేసుకుంటున్నానండి. మా ఊర్లో రామాలయం ఉందండి. రామాలయంకి వెళ్దామని చెప్పి ఇక నేను లేచి పనులు అయితే చేసుకుంటున్నాను. ఈ పనులన్నీ ఇక ముగ్గులో వేసుకోవటం కూడా. అయితే నేను ఈ ముగ్గులో వచ్చేసి గిరకలు అంటారు కదండి, అలాంటి వాటితో వేసాను అనమాట గీతల ముగ్గులు. గీతల ముగ్గులు నిండుగా చాలా అందంగా అనిపిస్తాయి కదా. చుట్టూరు సైడ్ గీతలు కానీ మధ్యలో ముగ్గు కానీ అలాగా గీతల ముగ్గులు వేసుకుంటే చాలా బాగా అనిపించిద్ది. నేను అలానే ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. అయితే ముక్కోటి ఏకాదశి రోజు గుడికి వెళ్దామని నాకు అనిపించింది. వెళ్ళి తులసిమాల అయితే ఇద్దాం అనిపించిందండి. అందుకని చెప్పి నేనైతే ఇక పొద్దున్నే లేచి పని అయితే చేసుకొని గుడికైతే వెళ్ళి వచ్చాను. పొద్దున్నే పని చేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని 5ంటికల్లా గుడికి వెళ్ళిపోయానండి. ముందు రోజే తులసిమాలను అయితే కట్టుకొని ఆ నీళ్ళు చల్లి పెట్టుకున్నాను. చక్కగా నీట్గా అయితే ఉంది. తులసమ్మను కూడా అండి నేను పూజ చేసే తులసమ్మ దళాలు అయితే కాదు కోసింది. నేను ఇడిగా అయితే నేను దళాలు సారీ అండి, నేను ఇడిగా తులసమ్మను అయితే పెంచుకుంటాను. ఆ తులసమ్మ దళాలు తీసి మాల కట్టి అప్పుడు గుళ్ళోనైనా ఇంట్లోనైనా నేను పూజకు అనేది వాడుకుంటానన్నమాట. ఇక అదండి. ఇప్పుడు వచ్చేసి నాకు తెల్లారిపోయింది. ఇప్పుడు అంటే నేను గుడికి వెళ్ళొచ్చినాక ఈ వీడియో తీస్తున్నాను అనమాట. గుడికి వెళ్ళొచ్చేసరికి నాకు 5:30 అయిపోయిందండి. 5:30కి మళ్ళీ నేను మీకు ఇక్కడ వీడియో తీస్తున్నాను, నేను గుడికి వెళ్ళొచ్చానండి అని చెప్పి. 5ంటికల్లా గుడికి వెళ్ళిపోయాను. గుడికి వెళ్ళిపోయి 5:30కి ఇంటికి వచ్చానండి. గుడి దగ్గర అయితే అస్సలు వీడియో తీయలేదు, ఎందుకనంటే ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా దేవుడిని చూసి పూజ చేసుకొని వద్దాం అనిపించింది. అందుకని ఫోన్ అయితే నేను చేతిలో తీసుకోలేదు, ఇంటికాడే వదిలేసి గుడికైతే వెళ్ళిపోయాను. కానీ గుడి దగ్గర చాలా బాగా అనిపించిందండి. అందరూ హారతలు ఇచ్చి చక్కగా ఆ దేవుడు అంటే ఉత్తరద్వారం ఉంటుంది కదా, గుళ్ళోకి లోపలికి వెళ్ళి ఉత్తరద్వారానికి చక్కగా దారిలో రావటం. అంటే మా ఊర్లో ఉత్తరద్వారం అనేది లేదు, అట్లా ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేసి మధ్యలో దేవుణ్ణి పెట్టి ఏర్పాట్లు చేసి అట్లా ఉత్తరద్వారంలాగా తయారు చేశారు. అలాగా దేవుడి చుట్టూ తిరిగి ఉత్తరద్వారం నుంచి మేము బయటికి వెళ్ళినట్టుగా వచ్చినట్టుగా అలాగా చక్కగా ఏర్పాటు చేశారు. అలాగే వెళ్ళి చూసి దేవుని దర్శనం చేసుకొని చక్కగా హారతలు ఇచ్చి తీసుకెళ్ళిన పూజ కార్యక్రమాన్ని తీసుకొని వెళ్ళి పూజ చేసుకొని తులసిమాలను కూడా తీసుకెళ్ళాను కదండి. తులసిమాలను కూడా దేవుడి దగ్గరికి చేర్చి వచ్చాను. చాలా ప్రశాంతంగా అనిపించింది గుడికి వెళ్ళి వచ్చినాక. ఆ గుడికి వెళ్ళి వచ్చేసరికి 5:30 అయ్యింది. 5:30కి మీకు వీడియో తీసా కదా, 5:30కి నేను ఇంటికి వచ్చేసాను అనమాట. తెల్లారగట్టే వెళ్ళాను అనమాట. వెళ్ళి చక్కగా దేవుడి దర్శనం చేసుకొని వచ్చాను. వచ్చినాక తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు తెల్లారినాక మీకు ఇక్కడ వీడియో చూపెడుతున్నాను అనమాట. అంటే నేను వేసిన ముగ్గులు ఎలా ఉండి ఏంటిది అనేది మీకు చూపెడుతున్నాను. నాకు రెండు సైడ్లు కదండి, ముగ్గులు వేసుకోవాలి, అటు ఇటు ముగ్గులు వేసుకోవాలి.
రెండు వైపులా ముగ్గులు
నాకు బయట చాలా పని ఉండిద్దండి, బయట కానీ లోపల కానీ చాలా పని ఉండిద్ది. అందుకని చెప్పి మీకు ఇక్కడ చూపెడుతున్నాను గేట్ల దగ్గర. అయితే నేను తీసుకెళ్ళిన పూజా కార్యక్రమం దేవుడి దగ్గరికి తీసుకెళ్ళాను కదండి, అవి ఇక్కడ మీకు చూపెడుతున్నా చూడండి. తులసిమాల, సాంబ్రాణి కడ్డీలు, పసుపు, కుంకుమ, మళ్ళీ తాంబూలం అంటే ఆకు, వక్క, అరటిపళ్ళు, మళ్ళీ కొబ్బరికాయ, పువ్వులు తీసుకొని వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చాను. మీకు తులసిమాల చూపెడదామని ఇక్కడ చూపించానండి. ఇక తర్వాత నేను ఇక గుడికి అది వెళ్ళొచ్చినాక తర్వాత మీకు ఇక్కడ పూజ అయితే చూపెడుతున్నాను. ఇంకో చూడండి, గుడికి వెళ్ళి వచ్చినాక ప్రశాంతంగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసే వెళ్ళానండి. ఇంట్లో వరకే దీపారాధన చేయలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుందని. ఇక గుడి దగ్గరికి వెళ్ళి తులసిమాల ఇచ్చేసి తర్వాత ఇంట్లో చేసుకుందామని చెప్పి ఇక తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసి ఇక ఇంటి ముందు ముగ్గులు కూడా వేసేసుకున్నాను కదా, తులసమ్మ ముందు దీపారాధన చేసి ఇక అప్పుడు వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇంటికి వచ్చినాక ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా అయిపోయినాక మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి నేను తులసిమాల అయితే వేసుకున్నాను. ఇక్కడ ఫోటో కనపడుతుంది కదా మీకు. అలాగేనండి, నేను ఇడిగా తులసమ్మని అయితే పెంచుకుంటున్నానని చెప్పాను కదా. తులసమ్మ పెరిగినప్పుడల్లా, దళాలు వచ్చినప్పుడల్లా వెంకటేశ్వర స్వామి పటానికి అయితే నేను మాల కట్టుకొని వేసుకుంటూ ఉంటానండి శనివారం శనివారం. అంటే దళాలు ఎప్పుడైతే నిండుగా వస్తాయో అప్పుడు చూసుకొని నేను శనివారం రోజు మాల కట్టుకొని వెంకటేశ్వర స్వామికి అయితే వేసుకుంటూ ఉంటాను.
తులసిమాలను అయితే. అలానే ఇవాళ ముక్కోటి ఏకాదశికి 2 తులసిమాలలు అయినాయండి. చాలా బాగా గుబురుకు వచ్చింది చెట్టు అయితే. ఇక కోసి ఒకటే మాల అయిద్ది అనుకున్నా, కానీ 2 మాలలు అయినాయి. ఇంట్లో మా ఇంట్లో వెంకటేశ్వర స్వామికి వేసాను, మళ్ళీ గుడి దగ్గరికి రామాలయం దగ్గరికి కూడా తీసుకెళ్ళాను అనమాట. తులసిమాల 2 కూడా చాలా బాగా అనిపించింది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటేనే మనకు ఉత్తరదారణంలో వెళ్ళి రావటం, అలా దర్శనం చేసుకొని వస్తాం కదండి. ఎక్కడెక్కడ గుళ్ళైనా ఏ అయినా చాలా ప్రశాంతంగా కళకళలాడుతూ ఉంటాయి అన్నమాట. భక్తులతో చాలా కళకళలాడుతూ ఉంటాయి గుళ్ళు కూడా. అలానే నేను ఇప్పుడు వీడియో షేర్ చేయడానికి కూడా నాకు లేట్ అయిందండి. ఎందుకంటే కొంచెం నాకు వీడియో అంటే ఫోన్ అనేది కొంచెం స్టక్ లాగా అవుతుంది, అలా వీడియోస్ కొంత పెట్టలేకపోతున్నాను. అందుకనే లాంగ్ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నానండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కుదరక నాకు వీడియోస్ పెట్టడానికి కుదరక పెట్టట్లేదు అన్నాను. కొంత కారణం కూడా అండి, నాకు ఫోన్ వల్ల కూడా స్టక్ అవటం వల్ల వీడియోస్ రాక కొంచెం స్టక్ అవటం వల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఈ వీడియో ఇన్ని రోజులు పెట్టకపోవడానికి కారణం కూడా అదేనండి. ముక్కోటి ఏకాదశి రోజు వీడియో తీసుకున్నాను, పెట్టడానికి కుదరలేదు. నెట్ కూడా సరిపోక, నెట్ అందక నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఫుల్ వీడియోలు పెట్టలేకపోతున్నాను. అదే షార్ట్ వీడియోలో అయితే నాకు నెట్ కానీ అది బాగానే సరిపోతుంది, కానీ ఫుల్ వీడియో అనేసరికి నాకు సరిపోవట్లేదండి. అందువల్ల నెట్ వల్ల కూడా కొంత ప్రాబ్లం అయ్యి నేను ఫుల్ వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. ఇక అదండి, ఇక నేనైతే చెప్పాలనుకుంది అదే. మా ముక్కోటి ఏకాదశి రోజు అయితే చక్కగా పూజ అయితే ఇంట్లో ఎలా చేసుకున్నాను, మా ఇంటిని ఇలా చక్కగా అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. కదండి, ఇంక అంతకుమించి అయితే ఏం లేదు. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ పెడదాం అనుకుంటున్నాను. ఇక అదండి, ఇక ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి.